Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 2nd December యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న మొదటి ఇష్యూను అబ్జర్వ్ చేస్తే, తాజాగా హంస 3 NGను కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి ప్రారంభించడం జరిగింది. Okay, CSIR National Aerospace Laboratories Bengaluru అభివృద్ధి చేసిన ఈ స్వదేశీ హంస 3 NG next generation ఉత్పత్తి వెర్షన్ను తాజాగా కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనము ఈ హంస 3 NGని అబ్జర్వ్ చేస్తే, ఇది భారతదేశపు మొట్టమొదటి పూర్తి కాంపోజిట్, ఫుల్ కాంపోజిట్ 2 సీట్ల పైలట్ ట్రైనర్ విమానం. 2 సీట్ల గల పైలట్ ట్రైనర్ విమానం. ఈ హంస 3 NG అనేది ఒక పైలట్ ట్రైనర్ ఏరోప్లేన్. ఓకే, ఇది ఒక పైలట్ ట్రైనర్ ఏరోప్లేన్. ఈ ఏరోప్లేన్లో టోటల్గా 2 సీట్లు ఉండడం జరుగుతుంది. ఈ ఏరోప్లేన్ ద్వారా మనకి స్వదేశీయంగా ట్రైనర్స్కు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, స్వదేశీ టెక్నాలజీతో అభివృద్ధి చేసిన ఈ హంస 3 NG ద్వారా మన ట్రైనర్స్కు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే 20 సంవత్సరాల్లో అరౌండ్ 30,000 ట్రైనర్లను సిద్ధం చేయడానికి భారతదేశం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. 30,000 పైలట్స్ను తయారు చేయడానికి భారతదేశం అనేది లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే తాజాగా ఈ CSIR మరియు నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ బెంగళూరుకు చెందిన ఈ NAL ఈ హంస 3 NGని అభివృద్ధి చేయడం జరిగింది. తాజాగా ఈ అభివృద్ధి చేసిన ఈ హంస 3 NGని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ప్రైవేట్ పైలట్ లైసెన్స్ మరియు కమర్షియల్ పైలట్ లైసెన్స్ శిక్షణ కోసం దేశంలో పెరుగుతున్న డిమాండ్ను దీని ద్వారా తీర్చడం జరుగుతుంది. దీని యొక్క ప్రత్యేకతను మనం అబ్జర్వ్ చేస్తే ఇది పూర్తి కాంపోజిట్తో నిర్మించడం జరిగింది. అందువల్ల ఇది అతి తక్కువ బరువుతో ఎక్కువ ఇంధన సామర్థ్యత మరియు తక్కువ ఇంపెడెన్స్ను కలిగి ఉండడం జరిగింది. ఇందులో టోటల్గా 2 సీట్లు ఉండడం జరుగుతుంది. శిక్షణ కొరకు మాత్రమే ఈ విమానాలను అభివృద్ధి చేయడం జరిగింది. దీన్ని ఎవరు అభివృద్ధి చేయడం జరిగింది అంటే CSIR national aerospace laboratories వారు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా నవంబర్ రిలేటెడ్గా GST వసూళ్లు అనేవి విడుదల అవడం జరిగింది. ఓకే, 2025 నవంబర్ మంత్లో అరౌండ్ 1.7 లక్షల కోట్లకు పైగా GST అనేది వసూలు అవడం జరిగింది. ఓకే, ఈ నవంబర్ మంత్లో ఎంత GST వసూలు అవడం జరిగింది అంటే 1.7 లక్షల కోట్లు అనేవి వసూలు అవడం జరిగింది. అదే 2024 నవంబర్ మంత్లో అయితే 1.69 లక్షల కోట్లు అనేవి నమోదవడం జరిగింది. ఓకే, GST వసూళ్ళు అనేవి 1.69 లక్షల కోట్లు అనేవి 2024 నవంబర్లో కలెక్ట్ అవ్వడం జరిగింది.
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ అరౌండ్ 0.7% వృద్ధి అనేది నమోదు చేసుకోవడం జరిగింది. ఓకే, లాస్ట్ ఇయర్తో అబ్జర్వ్ చేసుకుంటే అరౌండ్ 0.7% వృద్ధిని నమోదు చేసుకోవడం జరిగింది. కానీ ఇదే సంవత్సరం అక్టోబర్ నెలలో మనకి అరౌండ్ 1.96 లక్షల కోట్లు అనేవి జిఎస్టీ వసూలు అవడం జరిగింది. ఓకే, అక్టోబర్ నెలలో అయితే మనకి 1.96 లక్షల కోట్లు వసూలు అవగా ఈ నవంబర్లో కేవలం 1.70 లక్షల కోట్లు మాత్రమే వసూలు అవడం జరిగింది. GST 2.0 reforms వల్ల నవంబర్లో ఈ జిఎస్టీ వసూలు అనేవి గణనీయంగా తగ్గడం జరిగింది. ఓకే, GST 2.0 reforms వల్ల గణనీయంగా ఈ జిఎస్టీ వసూలు అనేవి నవంబర్ మంత్లో తగ్గడం జరిగింది. ఈ నవంబర్లో మనకి కేంద్ర జిఎస్టీ అనేది 34,000 కోట్ల వరకు, అదే రాష్ట్ర జిఎస్టీ అనేది 42,000 కోట్ల వరకు, అదే ఇంటిగ్రేటెడ్ జిఎస్టీ అనేది 92,000 కోట్ల వరకు వసూలు అవ్వడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది దేశంలోనే తొలి వాటర్ పాజిటివ్ ఎయిర్పోర్ట్గా నిలవడం జరిగింది. ఓకే, దేశంలోనే తొలి వాటర్ పాజిటివ్ ఎయిర్పోర్ట్ హోదాను ఏ విమానాశ్రయం పొందడం జరిగింది అంటే ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది ఈ హోదాను పొందడం జరిగింది. తాజాగా ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం భారతదేశంలో వాటర్ పాజిటివ్ హోదాను పొందిన తొలి విమానాశ్రయంగా నిలవడం జరిగింది. ఈ ఢిల్లీ విమానాశ్రయం అనేది సంవత్సరానికి 40 మిలియన్లకు పైగా ప్రయాణికుల సామర్థ్యం ఉన్న పెద్ద విమానాశ్రయంగా గుర్తింపు పొందడం జరిగింది. ఇక్కడ వాటర్ పాజిటివ్ మనం అబ్జర్వ్ చేస్తే ఈ విమానాశ్రయంలో వినియోగించిన నీటి కంటే ఎక్కువ నీటిని భూమిలో తిరిగి సంరక్షించడం అంటే నింపడం జరిగింది. అంటే ఈ ఢిల్లీ విమానాశ్రయంలో అధిక నీటిని సంరక్షించడం జరుగుతుంది. అందువల్ల దేశంలో తొలి వాటర్ పాజిటివ్ ఎయిర్పోర్ట్గా ఈ ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది హోదాను సాధించడం జరిగింది. ఈ విజయానికి గల కారణాలు మనం అబ్జర్వ్ చేస్తే వర్షపు నీటి సంరక్షణ, రీఛార్జ్ నిర్మాణాలు, బాధ్యతాయుత నీటి వినియోగం, వ్యర్థ జలాల శుద్ధి, పునర్వినియోగం వంటి కార్యకలాపాల వల్ల ఈ హోదాను అనేది ఈ ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది పొందడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో దేశంలోనే తొలి వాటర్ పాజిటివ్ ఎయిర్పోర్ట్గా ఏ ఎయిర్పోర్ట్ నిలవడం జరిగింది అంటే ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది ఈ హోదాను సాధించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఎక్విరన్ ఎక్సర్సైజ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, ఎక్విరన్ ఎక్సర్సైజ్ అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఏ ఏ దేశాల మధ్య ఈ ఎక్సర్సైజ్ జరుగుతుంది అంటే ఇండియా మరియు మాల్దీవ్స్ మధ్య ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఇండియా మరియు మాల్దీవ్స్ మధ్య ఈ ఎక్వేరన్ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఈ ఎడిషన్ 2025లో జరుగుతున్న ఈ ఎక్సర్సైజ్ ఎన్నో ఎడిషన్ అంటే 14th edition. Okay, ఈ ఎక్సర్సైజ్ ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరిగింది అంటే 2009లో ఈ ఎక్సర్సైజ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. 2025లో 14వ ఎడిషన్ అనేది జరుగుతుంది. ఈ త్రివిధ దళాల్లో ఏ దళం ఈ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అంటే ఆర్మీ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఆర్మీ అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. 2025కి గాను ఇండియా అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇండియాలోని కేరళలో ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఇండియాలోని కేరళలో ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకి ఈ పాయింట్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ ఎక్సర్సైజ్ నేమ్ ఏమిటి అంటే ఎక్విరన్. ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది అంటే ఇండియా మరియు మాల్దీవుల మధ్య ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్ ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరిగింది? 2009లో ఈ ఎక్సర్సైజ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. 2025లో ఇప్పుడు 14వ ఎడిషన్ అనేది జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఆర్మీ అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ ఎడిషన్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే ఇండియా, పర్టికులర్గా కేరళలో ఈ ఎడిషన్ అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ఈ ఎక్సర్సైజ్ని అబ్జర్వ్ చేస్తే ఈ ఎక్సర్సైజ్ యొక్క ముఖ్య లక్ష్యాలు అబ్జర్వ్ చేస్తే కౌంటర్ ఇన్సర్జెన్సీ, కౌంటర్ టెర్రరిజం, ఇరు దేశాల మధ్య పరస్పర సామర్థ్యాన్ని పెంపొందించుకోవడం కోసం ఈ ఎక్సర్సైజ్ను ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనం పర్టికులర్గా ఎక్విరన్ మీనింగ్ని అబ్జర్వ్ చేస్తే దివేహి మాల్దీవుల భాషలో స్నేహితులు అనే అర్థం అనేది రావడం జరుగుతుంది. స్నేహితులు అనే మీనింగ్ అనేది ఈ ఎక్విరన్కు ఉండడం జరిగింది. భారతదేశం మాల్దీవులు ప్రత్యామ్నాయంగా ఈ ఎక్సర్సైజ్ని ఎవ్రీ ఇయర్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మనకి మరియు మాల్దీవుల మధ్య ఇంపార్టెంట్గా 3 ఎక్సర్సైజ్లు అనేవి ప్రతి ఇయర్ కూడా జరుగుతాయి. అందులో ముఖ్యంగా ఎక్విరన్ ఒకటి, ఇది త్రివిధ దళాల్లో ఆర్మీ అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఏక్తా ద్వైపాక్షిక నేవీ వ్యాయామం. ఓకే, నేవీ అనేది ఈ ఏక్తాలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇండియా మరియు మాల్దీవుల మధ్య ఏక్తా అనే ఎక్సర్సైజ్ కూడా జరుగుతుంది. ఈ త్రివిధ దళాల్లో నేవీ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. తర్వాత దోస్తి ఎక్సర్సైజ్. ఈ దోస్తి ఎక్సర్సైజ్ అనేది ఒక త్రైపాక్షిక వ్యాయామం. ఇందులో భారతదేశం, మాల్దీవులు, శ్రీలంక ఈ 3 దేశాలు సంయుక్తంగా ఈ దోస్తి ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా కోస్టల్ గార్డ్ వారు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అంటే కోస్ట్ గార్డ్ వారు నిర్వహించే ఎక్సర్సైజ్ నేమ్ ఏమిటి అంటే దోస్తి ఎక్సర్సైజ్. ఇందులో భారతదేశం, మాల్దీవులు, శ్రీలంక కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న ఎక్సర్సైజ్ని అబ్జర్వ్ చేస్తే ఎక్కువేరన్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎన్నో ఎడిషన్ అంటే 14వ ఎడిషన్. ఈ ఎక్సర్సైజెస్ కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా హార్న్బిల్ ఫెస్టివల్ అనేది నాగాలాండ్లో ప్రారంభం అవ్వడం జరిగింది. డిసెంబర్ 1వ తేదీన ఈ హార్న్బిల్ ఫెస్టివల్ అనేది నాగాలాండ్లో ప్రారంభం అవ్వడం జరిగింది. ఈ హార్న్బిల్ ఫెస్టివల్ గురించి మనం ప్రీవియస్ current affairs క్లాస్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఇంటర్నేషనల్ లెవెల్లో వివిధ దేశాల్లో కూడా ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. భారతదేశం యొక్క సంస్కృతిని మరియు ఆచారాలను ఇంటర్నేషనల్ లెవెల్లో తెలియడానికి వివిధ దేశాలను ఈ హార్న్బిల్ ఉత్సవం కోసం ఇన్వైట్ చేయడం జరిగింది. తాజాగా నాగాలాండ్లో 26వ హార్న్బిల్ ఉత్సవం అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఈ హార్న్బిల్ ఉత్సవం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 2000 ఇయర్లో ఈ హార్న్బిల్ ఫెస్టివల్ అనేది ఘనంగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, 2000 ఇయర్ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ హార్న్బిల్ ఫెస్టివల్ను నాగాలాండ్లో చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. 2025లో ఎన్నో ఎడిషన్ అంటే ఎన్నో ఫెస్టివల్ జరుగుతుంది అంటే 26వ హార్న్బిల్ ఉత్సవం అనేది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఈ హార్న్బిల్ ఫెస్టివల్ అనేది టోటల్గా 10 రోజుల పాటు జరుగుతుంది. 2025 గాను ఈ థీమ్ ఏమిటి అంటే కల్చరల్ కనెక్ట్ అనే థీమ్తో ఈ హార్న్బిల్ ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, 2025 గాను ఈ ఫెస్టివల్ థీమ్ ఏమిటి అంటే కల్చరల్ కనెక్ట్. ఈ ఉత్సవం యొక్క ప్రధాన లక్షణాలు మనం అబ్జర్వ్ చేస్తే నాగాలాండ్లోని అన్ని ముఖ్య నాగా తెగలందరూ ఈ ఉత్సవంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సాంప్రదాయం, జానపదం, సంగీతం, హస్తకళలు, వంటలు వంటివి ప్రత్యేక ఆకర్షణలుగా ఇక్కడ నిలవడం జరుగుతుంది. ఇక్కడ విదేశీ భాగస్వాములు మనం అబ్జర్వ్ చేస్తే United Kingdom, Ireland, France, Austria, Malta, Switzerland ఈ కంట్రీస్ అన్నీ కూడా భాగస్వామ్యంగా ఉండడం జరిగింది. అదే స్టేట్ పార్ట్నర్గా అయితే అరుణాచల్ ప్రదేశ్ అనేది స్టేట్ పార్ట్నర్గా ఈ ఫెస్టివల్కు ఉండడం జరిగింది. ఓకే, ఇంటర్నేషనల్ భాగస్వామ్యాలుగా టోటల్గా 6 దేశాలు ఉండడం జరిగింది. అదే స్టేట్ పార్ట్నర్స్గా అరుణాచల్ ప్రదేశ్ అనేది ఈ ఫెస్టివల్కు ఉండడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ హార్న్బిల్ ఫెస్టివల్ అనేది ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే నాగాలాండ్ రాష్ట్రంలో జరుపుకుంటారు. 2025లో జరుపుకునే ఈ హార్న్బిల్ ఫెస్టివల్ ఎన్నోది అంటే 26వ ఫెస్టివల్. ఓకే, ఎప్పుడు ప్రారంభమైంది? 2000 సంవత్సరంలో ఈ ఫెస్టివల్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. థీమ్ ఏమిటి అంటే కల్చరల్ కనెక్ట్ అనే థీమ్తో ఈ ఫెస్టివల్ను జరుపుకుంటున్నారు. నెక్స్ట్, అంతర్జాతీయ సముద్ర సంస్థ ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్కు తాజాగా భారతదేశం అనేది తిరిగి ఎన్నికవడం జరిగింది. ఈ ఐఎంఓ మండలికి భారతదేశం అనేది తిరిగి ఎన్నికవడం జరిగింది. ఎస్టర్డే కరెంట్ అఫైర్స్లో మనము యునెస్కో యొక్క ఎగ్జిక్యూటివ్ బోర్డుకు భారతదేశం అనేది తిరిగి ఎన్నికైనట్లు డిస్కస్ చేయడం జరిగింది. 2025-29 కాలానికి యునెస్కో ఎగ్జిక్యూటివ్ బోర్డుకు భారతదేశం అనేది తిరిగి ఎన్నికైందని డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ అంతర్జాతీయ సముద్ర సంస్థ మండలికి భారతదేశం అనేది ఇక్కడ అగైన్ ఎన్నికవ్వడం జరిగింది. 2026-27 కాలానికి అంటే 2 సంవత్సరానికి భారతదేశం అనేది తిరిగి ఈ ఐఎంఓ కౌన్సిల్కు ఎన్నికవ్వడం జరిగింది. అత్యధిక ఓట్లు సాధించి విజయం అనేది సాధించడం జరిగింది. ఇక్కడ ఈ అంతర్జాతీయ సముద్ర సంస్థను మనం అబ్జర్వ్ చేస్తే ఇది యునైటెడ్ నేషన్ యొక్క ఒక ప్రత్యేక సంస్థ. ఓకే, ఇది యునైటెడ్ నేషన్స్ యొక్క ప్రత్యేక సంస్థ. దీని యొక్క ముఖ్య కార్యకలాపాలను మనం అబ్జర్వ్ చేస్తే maritime safety, maritime security, shipping వల్ల సముద్ర వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడంపై ఇది ముఖ్యంగా ఫోకస్ చేయడం జరుగుతుంది. దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే 1948లో జెనీవాలోని యుఎన్ కాన్ఫరెన్స్ తర్వాత ఇది ఏర్పాటు అవ్వడం జరిగింది. కానీ 1958 నుంచి ఇది అధికారికంగా అమల్లోకి రావడం జరిగింది. ఓకే, 1958 నుంచి ఈ ఐఎంఓ అనేది అధికారికంగా అమల్లోకి రావడం జరిగింది. ఇందులో టోటల్గా 175 దేశాలు ఉండడం జరిగింది. ఇందులో టోటల్గా 175 దేశాలు సభ్య దేశాలుగా ఉండడం జరిగింది. భారతదేశం అనేది ఇందులో 1959లోనే సభ్య దేశంగా ఉండడం జరిగింది. 1959లో సభ్యత్వం అనేది పొందడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉండడం జరిగింది అంటే లండన్లో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది ఉండడం జరిగింది. ఐఎంఓ యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది లండన్లో ఉంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ యాప్స్ను అబ్జర్వ్ చేస్తే సంచార్ సాథి అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. టెలికమ్యూనికేషన్ విభాగం అనేది తాజాగా భారతదేశంలో తయారు చేయబడిన లేదా దిగుమతి చేసుకున్న ప్రతి మొబైల్లో కూడా ఈ సంచార్ సాథి యాప్ ఉండాలని, అంటే ఖచ్చితంగా కూడా ఇన్స్టాల్ చేసి ఉండాలని ప్రకటన చేయడం జరిగింది. ఓకే, భారతదేశంలో తయారైన లేదా ఇంపోర్ట్ చేసుకున్న ప్రతి మొబైల్లో కూడా ఈ సంచార్ సాథి యాప్ అనేది ఆటోమేటిక్గానే ఇన్స్టాల్ చేసి ఉండాలి అని ప్రకటించడం జరిగింది. అందువల్ల ఈ సంచార్ సాథి యాప్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా మొబైల్ సెక్యూరిటీ, కేవైసీ మోసాల నివారణ, సైబర్ అవగాహన పెంచే కీలక చర్యగా దీన్ని భారత ప్రభుత్వం అనేది భావించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ సంచార్ సాథిని అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎవరు అభివృద్ధి చేయడం జరిగింది అంటే టెలికమ్యూనికేషన్ విభాగం వాళ్ళు, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది మొబైల్ యాప్గా మరియు వెబ్ పోర్టల్గా కూడా లభించడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే ఇది మొబైల్ వినియోగదారులకు తమ యొక్క డిజిటల్ ఐడెంటిటీని నిర్వహించుకోవడం, అనుమానాస్పద కార్యాచరణను రిపోర్ట్ చేయడం, తమ పరికరాలు క్లోన్ కానీ మిస్యూజ్ కానీ సైబర్ మోసాల నుండి రక్షించుకోవడం కోసం ఈ యాప్ అనేది పనిచేయడం జరుగుతుంది. అంటే ఈ సైబర్ మోసాల నుండి రక్షించుకోవడం కోసం ఈ యాప్ అనేది పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే టెలికమ్యూనికేషన్ విభాగం వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇందులో ఉన్న కీలక ఫీచర్స్ మనం అబ్జర్వ్ చేస్తే ఇందులో ముఖ్యంగా రెండు కీలక ఫీచర్స్ అనేవి ఉండడం జరిగింది. ఒకటి సిఈఐఆర్, ఇంకొకటి చక్సు ఫీచర్. ఇక్కడ ఈ సిఈఐఆర్ని అబ్జర్వ్ చేస్తే మన మొబైల్ దొంగలించబడిన లేదా కోల్పోయిన వాటిని బ్లాక్ చేయడం కానీ ట్రాక్ చేయడం కానీ తిరిగి దొరికితే అన్బ్లాక్ చేసే సిస్టమ్ అనేది ఈ సిఈఐఆర్కు ఉండడం జరుగుతుంది. అదే చక్షు ఫీచర్ను మనం అబ్జర్వ్ చేస్తే నకిలీ KYC calls, SMS, phishing links, WhatsApp scams, voice call మోసాలు, ఫేక్ కస్టమర్ కేర్ కార్యకలాపాలు వంటి వాటిని కూడా మనము ఈ చక్షు ఫీచర్ ద్వారా రిపోర్ట్ చేయవచ్చు. వీటన్నిటినీ కూడా మనము రిపోర్ట్ చేసే సౌకర్యం అనేది ఈ చక్షు ఫీచర్ ద్వారా లభించడం జరుగుతుంది. ఓకే, తాజాగా ఈ సంచార్ సాథి యాప్ను ఖచ్చితంగా భారతదేశంలో తయారు చేయబడిన లేదా దిగుమతి చేయబడిన అన్ని మొబైల్లో కూడా ఈ సంచార్ సాథి యాప్ను ముందుగానే ఇన్స్టాల్ చేయాలని భారత ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. దీనికోసం విపక్షాలు తీవ్రంగా నిరసించడం జరిగింది. ఓకే, ఈ సంచారి యాప్ కోసం తీవ్రంగా నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. ఈ సంచారి సాథి ద్వారా వ్యక్తిగత డేటాను ప్రభుత్వం అనేది దొంగలించడం జరుగుతుంది అని ప్రకటించడం జరిగింది. ఓకే, దీనికోసం విపక్ష నేతలు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. దీన్ని కౌంటర్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం అనేది ఈ యాప్ను అన్ఇన్స్టాల్ చేసుకునే ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అని ప్రకటించడం జరిగింది. ఓకే, ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసిన ఈ యాప్ను అన్ఇన్స్టాల్ చేసుకునే ఫెసిలిటీస్ను యూజర్కు ప్రొవైడ్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా కేంద్ర పరోక్ష పన్నులు మరియు కస్టమ్ బోర్డుకు కొత్త చైర్మన్గా వివేక్ చతుర్వేదిని నియమించడం జరిగింది. ఓకే, కేంద్ర పరోక్ష పన్నులు మరియు కస్టమ్ బోర్డుకు కొత్త చైర్మన్గా ఎవరిని నియమించడం జరిగింది అంటే వివేక్ చతుర్వేదిని నియమించడం జరిగింది. ఇందుకు గాను మంత్రివర్గ నియామక కమిటీ అనేది ఆమోదం తెలపడం జరిగింది. ఇప్పటి వరకు సంజయ్ కుమార్ అగర్వాల్ గారు ఈ కేంద్ర పరోక్ష పన్నులు మరియు కస్టమ్ బోర్డుకు చైర్పర్సన్గా వ్యవహరించడం జరిగింది. ఇతని ప్లేస్లో వివేక్ చతుర్వేదిని నియమించడం జరిగింది. ఇతను 1990 ఐఆర్ఎస్ అధికారి, 1990 బ్యాచ్కి చెందిన ఐఆర్ఎస్ అధికారి. తాజాగా కేంద్ర పరోక్ష పన్నులు మరియు కస్టమ్ బోర్డుకు చైర్పర్సన్గా నియమించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో భారతదేశంలోని అతి పొడవైన క్యాంటిలీవర్ గ్లాస్ స్కై వాక్ను ప్రారంభించడం జరిగింది. భారతదేశంలోనే అతి పొడవైన క్యాంటిలీవర్ గ్లాస్ స్కై వాక్ను ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కైలాసగిరి కొండపై దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, దీని యొక్క పొడవు ఎంత ఉండడం జరిగింది అంటే 55 మీటర్ల వరకు దీని పొడుగు అనేది ఉండడం జరిగింది. సముద్ర మట్టం నుంచి అరౌండ్ 1000 అడుగుల ఎత్తులో దీన్ని నిర్మించడం జరిగింది. ఓకే, అరౌండ్ 1000 అడుగుల ఎత్తులో సముద్ర మట్టం నుంచి ఈ క్యాంటిలీవర్ గ్లాస్ స్కైవాక్ను నిర్మించడం జరిగింది. ఇది భారతదేశంలోనే అతి పొడుగైన క్యాంటిలీవర్ గ్లాస్ స్కైవాక్. ఇప్పటి వరకు కేరళలో ఉన్న గ్లాస్ స్కైవాక్ అనేది భారతదేశంలో అతి పొడవైన గ్లాస్ స్కైవాక్గా ఉండడం జరిగింది. దీని యొక్క పొడుగు అనేది 40 మీటర్లు ఉండడం జరిగింది. ఓకే, కేరళలో ఉన్న వాగ్మన్ బ్రిడ్జ్ అనేది 40 మీటర్లు పొడుగు ఉండడం జరిగింది. ఇది భారతదేశంలో అతి పొడుగైన క్యాంటిలీవర్ గ్లాస్ స్కైవాక్గా ఉండడం జరిగింది. కానీ డిసెంబర్ 1వ తేదీన ప్రారంభమైన ఇది భారతదేశంలోనే అతి పొడుగైన క్యాంటిలీవర్ గ్లాస్ స్కైవాక్గా నిలవడం జరిగింది. ఇది ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, ఇది సముద్ర మట్టానికి సుమారు 1000 అడుగుల ఎత్తులో ఉండడం జరిగింది. పర్యాటకులకు 360 డిగ్రీస్ పానోరామిక్ అనుభవాన్ని అందించడం జరుగుతుంది. ఓకే, పర్యాటకులకు 360 డిగ్రీస్ పానోరామిక్ అనుభవాన్ని ఈ బ్రిడ్జ్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ ఆక్స్ఫర్డ్ అనేది వర్డ్ ఆఫ్ the ఇయర్ను ప్రకటించడం జరిగింది. 2025 గాను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది వర్డ్ ఆఫ్ the ఇయర్ను ప్రకటించడం జరిగింది.
ఈ వర్డ్ నేమ్ ఏమిటి అంటే రేజ్ బైట్. ఈ రేజ్ బైట్ వర్డ్ను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ అనేది ఖరారు చేయడం జరిగింది. వెబ్ పేజీ, సోషల్ మీడియా ఖాతాలను దర్శించే వీక్షకుల సంఖ్యను పెంచడానికి ఆగ్రహం, నిస్పృహ వంటి భావాలను రెచ్చగొట్టేలా ఆన్లైన్ కంటెంట్ సృష్టించడాన్ని తెలియజెప్పే ఆంగ్ల పదంగా ఈ రేజ్ బైట్ను ఈ ఏడాది మేటి పదంగా ఎంపిక అవ్వడం జరిగింది. ఓకే, ఈ రేజ్ బైట్ మీనింగ్ ఏమిటి అంటే వీడియోస్ ద్వారా సోషల్ మీడియాలో ఆగ్రహం, నిస్పృహ వంటి భావాలను రెచ్చగొట్టడం జరుగుతుంది. అందుకు గాను ఈ కంటెంట్ను సృష్టించడానికి తెలియజెప్పే పదంగా ఈ రేజ్ బైట్ను వర్డ్ ఆఫ్ the ఇయర్గా ఆక్స్ఫర్డ్ university press అనేది 2025కు గాను గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ 2025 సంవత్సరానికి వర్డ్ ఆఫ్ the ఇయర్గా రేజ్ బైట్ను ప్రకటించడం జరిగింది. ఇక్కడ దీని మీనింగ్ అబ్జర్వ్ చేస్తే ఉద్దేశపూర్వకంగా కోపాన్ని రేకెత్తించే ఆన్లైన్ కంటెంట్ గుర్తుగా ఈ రేజ్ బైట్ను వర్డ్ ఆఫ్ the ఇయర్గా ఆక్స్ఫర్డ్ university press అనేది ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే Qatar grand prix formula 1 రేస్లో వెర్స్టాపెన్ విజయం సాధించడం జరిగింది. ఓకే, ఖతార్ జీపీ రేస్లో ఎవరు విజయం సాధించడం జరిగింది అంటే వెర్స్టాపెన్ విజయం సాధించడం జరిగింది. Doha Qatar grand prix formula 1 రేస్లో ఊహించని విజేతగా ఈ వెర్స్టాపెన్ నిలవడం జరిగింది. ఈ సీజన్లో స్థిరంగా రాణించలేకపోతున్న మ్యాక్స్ వెర్స్టాపెన్ అనుకోకుండా అదరగొట్టడం జరిగింది. జోరు మీద ఉన్న మెక్లారెన్ స్టార్ అయిన నోరిస్, ఆస్కార్ ప్రియాస్ట్రీలను వెనక్కి నెట్టి ఖతార్ టైటిల్ను కైవసం చేసుకోవడం జరిగింది. వెర్స్టాపెన్ తాజా విజయంతో ఈ సీజన్ చివరిలో జరగబోయే అబుదాబి గ్రాండ్ ప్రీకి ప్రాధాన్యత అనేది సంతరించుకోవడం జరిగింది. ఈ ఏడాది ప్రపంచ F1 driver జాబితాలో తొలి స్థానంలో నోరిస్ ఉండడం జరిగింది. సెకండ్ పొజిషన్లో వెర్స్టాపెన్ ఉండడం జరిగింది. ఈ ఖతార్ జీపీలో నోరిస్ను ఓడించి వెర్స్టాపెన్ విజయం సాధించడం జరిగింది. ఫైనల్గా ఇంకొక రేస్ ఈ ఇయర్గాను ఉండడం జరిగింది, అదే అబుదాబి రేస్. ఈ అబుదాబి రేస్లో నోరిస్ కానీ కనీసం మూడో స్థానంలో నిలిచినట్లయితే ఈ ఇయర్గాను డ్రైవర్ టైటిల్ను అతడి సొంతం అవ్వడం జరుగుతుంది. ఓకే, నోరిస్ కానీ ఈ అబుదాబి రేస్లో థర్డ్ పొజిషన్లో ఉండినట్లయితే ఈ ఇయర్గాను టైటిల్ను ఈ నోరిస్ విన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్గా ఈ ఖతార్ జీపీ టైటిల్ను ఎవరు విన్ అవ్వడం జరిగింది అంటే వెర్స్టాపెన్ విన్ అవ్వడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.